హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి రీచ్ అవుతూ ఉంటుంది. ఈరోజైతే మసాలా ఎగ్ కర్రీ చేశాను. మీరు కూడా ఒకసారి రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోని పసుపు, కారం, ఉప్పు వేసుకున్నాను. నేను ముందే గుడ్లు అనేవి ఉడకబెట్టుకొని సైడ్ని పెట్టి తొక్కలు తీసేసి ఘాట్లు పెట్టి సైడ్ని పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మాత్రంగా ఈ విధంగా మసాలా అంతా కలిసిన తర్వాత ఇందులోకి ఎగ్స్ అయితే వేసేస్తున్నాను. నేను ఇక్కడ ఏడు గుడ్లు అనేవి తీసుకున్నాను. మీకు ఎన్ని నచ్చితే అన్ని తీసుకోండి. ఈ విధంగా వేసేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలి. గుడ్లు అనేవి కలుపుకుంటూను ఇలా ఫ్రై చేసిన గుడ్లు అయితే సైడ్కి అయితే ఇప్పుడు తీసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతాయి, మరీ ఎక్కువగా వేయించిన అవసరం లేదు. ఇలా వేయించిన తర్వాత సైడ్కి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లోని ఒక రెండు ఆనియన్స్ అయితే పెద్ద సైజు ఆనియన్స్ రెండు ఆనియన్స్ స్లైసెస్లా కట్ చేసుకొని అలాగే రెండు టమాటాలు వేసేసి బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా ఒకసారి కలుపుకుంటూ మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి, మధ్య మధ్యన కలుపుకుంటూ. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. ఈ ఎగ్ కర్రీ రైస్లోకి అలాగే బగారన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్ చేసేసాను. ఇప్పుడు అదే ప్యాన్ పెట్టుకున్నాను. ఆయిల్ అనేది సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే స్లైసెస్లా కట్ చేసిన పచ్చిమిర్చి కూడా ఒక రెండు పచ్చిమిర్చి అనేవి యాడ్ చేశాను. ఈ రెండు ఒకసారి ఫ్రై చేసిన తర్వాత ముందుగానే మిక్సీ పట్టుకున్న ఉల్లి అలాగే టమాటీ పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ని అయితే వేసేసేయాలి. వేసేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఆయిల్ అంతా కలిసేటట్లాగా మిక్స్ చేయాలి. అలా అయితే బాగా ఇది అవుతుంది. ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి, క్లిప్ మిస్ అయ్యింది, మీరైతే మాత్రంగా వేయండి. ఇప్పుడైతే ఇందులోకి స్పైసెస్ యాడ్ చేస్తున్నాను. కారం, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం మసాలా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అలా అయితే మాత్రంగా చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది బాగా ఆయిల్లో మగ్గుతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఆయిల్ పైకి తేలినంత వరకు. సైడ్లు చూసారా, ఆయిల్ అనేది ఈ విధంగా మగ్గింది కదా. ఇప్పుడైతే ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిసేటట్లా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఈ వాటర్ అనేది రోలింగ్ బాయిల్ అయినంత వరకు మరగనివ్వాలి. ఇలా రోలింగ్ బాయిల్ అయినప్పుడు మరిగిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే ఫ్రై చేసిన ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఎగ్స్ అనేవి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత మూత పెట్టుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఆయిల్ పైకి తేలినంత వరకు మీడియం ఫ్లేమ్లోని కుక్ అవనివ్వాలి. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కానీ మధ్య మధ్యన కలుపుకుంటూ ఇలాగ పైకి అంతా ఆయిల్ తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. మీరు కూడా రెసిపీని ట్రై చేయండి. Subscribe my channel. Bye అండి.